ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు పంచాంగం తేదీ ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు గురువారం రోజున తిథివార నక్షత్రాలు, శుభముహూర్తము, రాహుకాలము, యమగండము మొదలైన విషయాలు ఏ ఏ సమయంలో ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాము. తేదీ ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు, శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, ఈ నెల మార్గశిర మాసం, శుక్లపక్షం, వారము గురువారం. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల ఇరవై ఆరు నిమిషములు. తిథి నవమి ఉదయం పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు ఉంటుంది. ఆదుప ఆ తదుపరి దశమి తిథి ఉంటుంది. నక్షత్రం రేవతి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల పదకొండు నిమిషముల వరకు. ఆ తదుపరి అశ్విని నక్షత్రం ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం ఒకటిన్నర నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఎనిమిది నిమిషముల నుండి పది గంటల యాభై రెండు నిమిషముల వరకు. తిరిగి మళ్ళీ దుర్ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి మూడు గంటల పదమూడు నిమిషముల వరకు. వర్జ్యము మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై రెండు నిమిషముల నుండి రెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషముల నుండి పది గంటల ఏడు నిమిషముల వరకు. శుభకార్యములు చేసుకోదలిసిన వారు ఈ శుభ సమయంలో తమ యొక్క శుభకార్యములు చేసుకొనవచ్చును. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషముల నుండి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. ఇక ఈరోజు శుభముహూర్తము, శుభలగ్నముల గురించి తెలుసుకుందాము. మొట్టమొదటి శుభముహూర్తం మకర లగ్నం ఉదయం తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు ఉన్నది. ఈ సమయంలో వివాహము, గ్రామదేవత ప్రతిష్ట, బొడ్రాయి ప్రతిష్ట, వ్యాపారము, పెళ్లి చూపులు మొదలైన శుభకార్యములు చేసుకోవడానికి ఈ మకర లగ్నం అనుకూలంగా ఉంటుంది. తర్వాత రెండవ శుభముహూర్తం మధ్యాహ్నం మీన లగ్నము పన్నెండు గంటల పది నిమిషములకు ఉన్నది. ఈ సమయంలో వ్యాపారం, వాహన ప్రారంభం, రిజిస్ట్రేషన్, పెళ్లి చూపులు, నిశ్చయతాంబూలాలు, ఇతర సాధారణ పనులు చేసుకోవడానికి ఈ మీన లగ్నం అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.